తన సామాజిక వర్గాన్ని కులపోడిని కాపాడుకోవడంలో చంద్రబాబు నాయుడికి వందకి రెండు వందల మార్కులు వేయాల్సిందే. ఈ మాట ఆయన సామాజిక వర్గ నాయకులు చెబుతున్న మాట. తాజాగా ఈ అభిప్రాయానికి బలం కలిగించేలా అభ్యర్థుల మార్పు విషయంలో చంద్రబాబు అనుసరిస్తున్న తీరు ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ చంద్రబాబు ఖరారు చేశారు. దీంతో ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా మొదలుపెట్టారు. కనీసం మాట మాత్రమైనా రామకృష్ణారెడ్డికి చెప్పకుండా అనపర్తి సీటును బీజేపీకి కేటాయించారు. దీంతో న్యాయం కోసం అంటూ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వృద్ధురాలైన తల్లిని రిక్షాలో ఊరేగిస్తూ అలాగే భార్య పిల్లలతో కలిసి ఊరూరా తిరుగుతున్నారు. అనపర్తి సీటు తిరిగి tdp కి ఇస్తారని ప్రచారం జరుగుతున్నప్పటికీ ఆ వాతావరణం మాత్రం కనిపించడం లేదు. అనపర్తి సీటు మార్చుకునేందుకు బీజేపీ షరతు విధించింది. తమకు ఏలూరు జిల్లా దెందులూరు సీటు ఇవ్వాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. ఇక్కడే చంద్రబాబులోని కులాభిమానం బయటపడింది. దెందులూరు tdp అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ చౌదరిని చంద్రబాబు ప్రకటించారు. అనపర్తిలో చెప్పా పెట్టకుండా బీజేపీకి కేటాయించినట్టు దెందులూరులో చంద్రబాబు చేయడం లేదు. చింతమనేని ప్రభాకర్ చౌదరి దగ్గరికి tdp నేతలను పంపి ఆయన అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. తన సీటు వదులుకోవడానికి చింతమనేని ససేమిరా అనడంతో చంద్రబాబు ఆలోచనలో పడ్డారు. దీంతో అనపర్తిని బీజేపీకే విడిచిపెట్టి నల్లమిల్లి కుటుంబాన్ని రోడ్డున పడేయడానికి చంద్రబాబు మొగ్గు చూపారని అంటున్నారు. దెందులూరులో బీజేపీ కూడా మరో చౌదరిని నిలబెడుతుందనే కారణంతోనే ఆ పార్టీకి ఇచ్చేందుకు చంద్రబాబు ముందుకొచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. మరొకరికి టికెట్ ఇచ్చే ఉద్దేశం బీజేపీకుంటే చంద్రబాబు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించేవారు కాదంటున్నారు. చంద్రబాబు తన సామాజిక వర్గ నాయకత్వాన్ని కాపాడుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతారనేందుకు అనపర్తి, దెందులూరులో ఆయన వ్యవహార శైలే నిదర్శనం. అందుకే చంద్రబాబును ఆయన సామాజిక వర్గం అమితంగా ప్రేమిస్తుందనే వాదన వినిపిస్తోంది.